Hi friends, welcome to Vihara Yatra channel. ఈరోజు మనం చూస్తున్న వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ పుంగనూరు మండలంలో అయితే ఉంది ఫ్రెండ్స్. పుంగనూరు ఇంకా ఒక కిలోమీటర్ దూరంలోనే దండపాలెం రోడ్లో అయితే మనకి ఈ శివాలయం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ శివాలయం చాలా విశేషమైన శివాలయం అన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఈ వరదల కారణంగా శివలింగం నీటిలో కొట్టుకొని అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక అతను చూసి ఆ శివలింగాన్ని పక్కన పెట్టి పూజ చేస్తూ ఉంటారు. కొద్ది రోజుల తర్వాత ఒక బావి తవ్విద్దాము అనేసి ఆ పూజారి గారు ఒక ఐదు మంది యువకులను పిలిపించి బావి తవ్విస్తూ ఉంటారు. వాళ్ళు చెప్తారన్నమాట, మాకు వేట ఈ బావి తవ్వేది అయిపోతే మాకు వేట కావాలి అంటారు. అలాగే అని చెప్పి బావి తవ్విస్తూ ఉంటాడు. బావి అంతా పూర్తి అయిన తర్వాత వాళ్ళు వేట అడుగుతారు ఫ్రెండ్స్. వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మీరే ఏమైనా తెచ్చుకోండి అని చెప్పడంతో వాళ్ళు పంది మాంసం తెచ్చి ఇక్కడ వంట చేసుకొని తింటూ ఉంటే అందరికీ మోషన్స్ వాంతులు కావడం అయితే జరుగుతుంది. అప్పుడు ఒక పూజారి దగ్గరికి పోతే ఆ పూజారి చెప్తాడు, పూజారి దగ్గరికి పోతారు, స్వామి ఇట్లా అక్కడ కూర వండుకొని ఇట్లా మటన్ తింటూ ఉంటే ఇట్లా మోషన్స్ వాంతులు అవుతున్నాయని అడగడంతో అప్పుడు ఆ పూజారి అడుగుతాడు, అక్కడ ఏముంది అని అడుగుతాడు ఫ్రెండ్స్. అప్పుడు వచ్చి అక్కడ శివలింగం ఉంది అని చెప్పడంతో ఆ ఐవోరు ఇక్కడ వచ్చి చూసి ఈ శివలింగం బ్రహ్మసూత్రం గల శివలింగం చాలా విశేషమైంది, చాలా పవిత్రమైంది, చాలా శక్తివంతమైంది అని చెప్పి చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యపోయి అప్పుడు దేవునికి మొక్కొని మేము చేసిన తప్పు అయిపోయింది స్వామి అని చెప్పి మొక్కొని ఇక్కడ స్వామి వారికి అయితే అప్పుడు టెంపుల్ అయితే కట్టారు ఫ్రెండ్స్. అలాంటి విశేషమైన టెంపుల్ని ఈరోజు మనం దర్శించుకోబోతున్నాము, చూడండి ఫ్రెండ్స్. పాత గుడి దబ్బేసి ఇక్కడ కొత్తగా అయితే గుడి నిర్మాణం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్క పిల్లర్లోన శిల్పకళ చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. తామర మగ్గ ఆకారంలో మంచి మంచి డిజైన్స్ అయితే కొత్తగా అయితే నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాగదేవతలు ఉన్నారు, నాగరాళ్ళు అంటారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉన్నారు. కొందరు భక్తాదులు కొత్తగా అయితే చేపించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, నాగరాళ్ళు చాలా విశేషంగా అయితే ఉన్నాయి. ఇక్కడ పెద్దగా నాగపడుగు చేపించి నాగపడుగు కింద నాగరాలు అనేది పెట్టడం అయితే జరిగింది స్వామివారు. మళ్ళీ భక్తాదులు ఈ సైడ్లో ఉండేవన్నీ భక్తాదులు అయితే నిర్మించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, అలాగే ఇప్పుడు మనము వరదలో కొట్టుకొని వచ్చిన శివలింగాన్ని అయితే దర్శించుకుందాం ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది శివలింగము. ఇప్పుడు మనం శివలింగాన్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే శివలింగం మనకి వరదల్లో అయితే కొట్టుకొని రావడం అయితే జరుగుతుంది. ఆ శివలింగాన్ని ఇక్కడ పూజారి గారు ప్రతిష్టాపన అయితే ఇక్కడ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్.